జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం శ్రీరంగంలో ఉన్నాం. చూస్తే ఇక్కడ అమ్మవారి స్వామివారి యొక్క రథం ఉంది. ఇక్కడ ఇక్కడ చూడండి, స్వామివారి అమ్మవారి రథం ఉంది ఇక్కడ కనిపిస్తుంది కదా. అమ్మవారి స్వామివారి రథం ఇది. ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. చాలా వరకు నా స్టేటస్లో కనిపిస్తూ ఉంటుంది. సో నిజంగా శ్రీరంగం ఒక భూలోక వైకుంఠమే. అంటే ఎవరైతే డివోటీస్ ఉంటారో సో వాళ్ళకి నిజంగా అనిపిస్తూ ఉంటుంది, నిజంగా ఇక్కడ వదిలి వెళ్ళబుద్ధి అయ్యదు. ఇంకేం చెప్పినా కూడా తక్కువే ఇంకా శ్రీరంగం కోసం. బట్ ఎప్పుడైతే మనం ప్యూర్ నిష్టగా ఉండి మన స్వామిని మనం స్వామి మనకు కావాలని కోరుకుంటామో సో వాళ్ళకి నిజంగా శ్రీరంగం ఒక భూలోక వైకుంఠమే. ఏదో వచ్చాం వెళ్ళిపోయాం అంటే ఉండదు. జై శ్రీమన్నారాయణ. అలా శ్రీరంగ వీధుల్లో నడుస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా, హాయిగా, నిర్మలంగా, స్వచ్ఛంగా అదొక తెలియని అనుభూతి. ఇక్కడ ఈ ప్రాకారాలన్నీ చూస్తుంటే మనకి ఒక శ్రీరంగాష్టకం చెప్తున్నాను చెప్తా చెప్పినట్టు సప్త ప్రకార మధ్యే ముకులో భాసమానే విహారే కావేరీ మధ్య దేశే ఫణిపత శయనే శేషపర్యంక భాగే అలా చెప్తారు మనకి రంగా శ్రీరంగాష్టకంలో. రామానుజాచార్యుల వారు అలానే పరాశర భట్టర్ గారు చెప్తారు, అలానే మనకి శంకరాచార్యుల వారు కూడా చెప్తారు, వర్ణిస్తారు శ్రీరంగాన్ని. నిజంగా రావడం అది పూర్వజన్మ సుకృతమే. సో స్వామివారి దయ వల్ల ఎక్కడ ఏదైనా ఒక చిన్న ఇల్లు వస్తే, ఇల్లు దొరికితే, ఇక్కడే చిన్న ఉద్యోగం దొరికితే హ్యాపీగా స్వామివారిని చూసుకుంటూ బతికేయచ్చు ఇక్కడ హ్యాపీగా. జై శ్రీమన్నారాయణ. సో ఇది మన పరాశర భట్టర్. మనకు తెలుసు కూరేషులకి ఇద్దరు సంతానం ఉంటారు, ఒకరు పరాశర భట్ పరాశర భట్టర్, వ్యాస భట్టర్. ఇది మన పరాశర భట్టర్ వాళ్ళ వారి ఇల్లు ఇది. ఇలా చూసుకుంటూ పోతే మనకి ప్రతి ఇల్లు కూడా ఒక గుడిలా కనిపిస్తూ ఉంటుంది. సో నాకు ఇక్కడ సెటిల్ అవ్వాలని ఉంది. స్వామివారు నాకు కనికరిస్తే నేను కూడా ఈ శ్రీరంగంలో ఒక చోట తలదాచుకుందాం అనుకుంటున్నాను. ఇలా చూసుకుంటూ పోతే ప్రతిదీ తమిళ్లో ఉంటుంది. ఇక్కడ వారి ఇల్లు అంటే ప్రతిదీ గుడ ఇల్లా అని తెలుసుకోవడానికే మనకు చాలా టైం పడుతుంది. ఇటు పక్క చూస్తే మన స్వామివారి ప్రాకారం కనిపిస్తూ ఉంటుంది. ఆహాహా.
ஏதாவது சாப்பிட கொடுக்கணும். ஒரு டோக்கனாச்சும் வாங்கி தரணும்.
ఇలా చూసుకుంటూ పోతే మనకి ఇక్కడ కేఫ్లు చాలా దొరుకుతాయి. ఇది తమిళ్లో ఉంది, బట్ ఏదో ఇదైతే మాత్రం గుడే, but it was written in Tamil. And ప్రతి ఇంటి మీద కూడా మనకి శంకుచక్రాలు, నామాలు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా స్వామివారు అమ్మవారి విగ్రహాలు కనిపిస్తాయి ఏ ఇంటి మీద చూసినా. చూడండి ఈ ఫ్లాట్ చాలా బాగుంది. ఫ్లాట్స్ ఈ ఫ్లాట్ అయితే బయట నుంచి చాలా బాగుంది. అక్కడ ఉండేవారు ఎంత ఇక్కడ ఉండేవారు ఎంత అదృష్టవంతులో, ఎందుకంటే వాళ్ళు సాక్షాత్ ఇక్కడ స్వామివారు ఉంటే ఇక్కడే వాళ్ళ ఇల్లు ఇళ్ళలు ఉన్నాయి. సో స్వామివారు నాకు కూడా కనికరిస్తే నేను కూడా ఇక్కడే ఉంటా. ఇది చూడండి మన మనవాళ్ళ మమ్మునిగల్ సన్నిధి. వావ్, ఎన్నిసార్లు చూసినా మన ఆచార్యులు మనకి ప్రతిసారి కొత్తగానే కనిపిస్తూ ఉంటారు, ప్రతిసారి ఇంకా రమ్యంగా ఇంకా దివ్యంగా కనిపిస్తూ ఉంటారు. చెప్పాలి అసలు వర్ణాతీతం. అసలు శ్రీ శ్రీ శ్రీరంగం అంటేనే ఇంక మనం వర్ణాతీతం వర్ణాతీతం. నాకు భాష అంటూ ఉండదు ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి. జై శ్రీమన్నారాయణ.